Welcome to Chanakya news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి మండల పరిధిలోని బెక్కెర గ్రామంలో శనివారం తెలంగాణ రాష్ట్ర సర్పంచుల సంఘం కార్యదర్శి తోటపల్లి పసుల రాజేష్ రెడ్డి, తెలంగాణ రాష్ట్రం సర్పంచుల అధికార ప్రతినిధి తర్నిక సర్పంచ్ పాండుగౌడ్ మాట్లాడుతూ ఎస్ఎఫ్సి నిధులు గ్రామాల డెవలప్మెంట్ కోసం నాలుగు వేల కోట్ల రూపాయలు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఇవ్వలేదు, ఇప్పుడు సర్పంచుల పైన గలం విప్పుతా అనడం ఎంతవరకు కరెక్ట్ అని వారు హెచ్చరించారు. ఇప్పటికైనా ఈ విషయంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులు సవాల్ విసురుతున్నాము. సమయం చెప్పు, ఎక్కడికి రమ్మంటావో అక్కడికి మేము వస్తాం, అక్కడే డిబేట్ పెట్టుకుందాం. సమయం చెప్పు, Hyderabad లేక సిరిసిల్లనా, సమయం నువ్వు చెప్పు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి మా సర్పంచులందరం మేము వస్తామని వారు హెచ్చరించారు.
తొమ్మిది కోట్లు అని చెప్పి మీరు కూడా చాలాసార్లు విన్నారు ఇక చెప్పంగా. ఆ మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు వన్ ఇయర్ అయింది అమౌంట్ వేయక. అలా దగ్గర దగ్గర నాలుగు వేల కోట్లు గ్రా గ్రామ పంచాయతీలకు బా బకాయి పడి సుదీర్ఘంగా నెల పదిహేను రోజులు గవర్నమెంట్ నువ్వు నువ్వు డిసెంబర్ థర్డ్ వరకు నువ్వే ఉన్నావు అధికారంలో. అప్పుడు నీకు సర్పంచ్ల ప్రాబ్లం గుర్తు రాలేదా? ఇప్పుడు నెల పదిహేను రోజులు కాగానే నువ్వు అధికారం తీయంగానే సర్పంచ్ల మీద గొంతిప్పుతాను అనడం ఎంతవరకు కరెక్ట్? రైతు వేదికలు కానీ క్రిమిటలు కానీ ఇప్పటి కూడా ప్రతి సర్పంచ్ నేను చెప్తున్నా, టీఆర్ఎస్ సర్పంచ్ అయినా కూడా ఇంకా గవర్నమెంట్
అంటే ఇబ్బంది అంటారా? కాదు, అప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చింది ఈ ఆలోచన.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇప్పటికి కూడా ఇంకా రైతు వేదికలకు కానీ క్రిమిటలకు కానీ ఇంకా అమౌంట్ బకాయి ఉంది సర్పంచ్లకు. ఇంకా ఫుల్ పేజ్ ఎవరు పేమెంట్ కాలేదు సర్పంచ్లకు. అదే ఇప్పుడు ఈ దగ్గర దగ్గర పదిహేను మంది సర్పంచ్లు తెలంగాణ చరిత్ర కాదు భారతదేశ చరిత్ర పదిహేను మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక.
బిల్లులు రాకనా?
బిల్లులు రాకనే వాళ్ళ ఒత్తిడి చేసి వాళ్ళ వాళ్ళ మీద ఒత్తిడి చేసి పనులు చేయించారు.
ఎంతమంది?
అంటే వర్క్స్ కంప్లీట్ కాకపోతే సస్పెన్షన్.
కంప్లీట్ అయినాక పేమెంట్స్ మాత్రం సంవత్సరం రెండు సంవత్సరాలు జరుగుతుంది డిలే. ఏంటంటే మీరు ఆఫీసర్స్ స్పెషల్ ఆఫీసర్స్ ఇవ్వకుండా ఈ ఎలక్షన్స్ వర వరకు సర్పంచ్లకి పర్సన్ ఇన్ఛార్జ్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి మా సర్పంచ్ల తరఫున మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బా సర్పంచ్లకి బాధ్యత వేయాలి, పర్సన్ ఇన్ఛార్జ్ చేయాలి, పర్సన్ ఇన్ఛార్జ్ సర్పంచ్లకి వేయాలి ఎలక్షన్స్ వరకు.
పొడిగింపు పొడిగింపు చేయాలి. సర్పంచ్లకే బాధ్యతలు ఏమంటారు? పాలకవర్గం కాకుండా
మినిస్టర్ గారిని, మా డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కానీ మేము మళ్ళా మా మండలి తరఫుకి వెళ్ళి మా మా ప్రాంతానికి వెళ్ళి కూడా మేము విన్నపం మళ్ళా ఒకసారి ప్రెస్ మా సర్పంచ్లు కూడా నేను మా మిగతా టీఆర్ఎస్ సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో అందరూ తీర్మానం చేసి మీరు ఒక కాపీ సీతక్క వాట్సాప్ పెట్టాలి, ఒక పోస్ట్ కార్డు సీఎం గారు పంపాలని చెప్పేసి నేను ప్రతి టీఆర్ఎస్ సర్పంచ్ నేను కోరుతున్నా.
ఆల్రెడీ కలిసి వచ్చినావు కదా సీతక్క.
ఎందుకంటే ఎనభై శాతం టీఆర్ఎస్ సర్పంచ్లు ఉన్నారు. మీకు పర్సన్ ఇన్ఛార్జ్ చేయాలంటే మీరు కూడా ఫస్ట్ మీ మైండ్ సెట్ మార్చాలి కొద్దిగా మార్చి చేసి మేము సీఎం గారికి ఈ ప్రభుత్వానికి మేము రేపు పార్లమెంట్ ఎలక్షన్ సానుకూలంగా ఉంటాం అని చెప్పేసి మీరు ప్రతి గ్రామ పంచాయతీ తీర్మానం చేసి మా సీఎం గారు పంపని చెప్పేసి నేను మా సర్పంచ్ సోదరులకు నేను.
ఇది చేస్తున్నాం.
రాష్ట్రంలో మొన్న కేటీఆర్ గారు చెప్పింది హాస్యపదమైన వాతావరణం. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాకుండా ముఖ్యమంత్రి హోదాలో ఉండి అనేక మార్లు సర్పంచుల సమస్యల కోసం ఆయన కోసం పోయినాం, తిరిగినాం, చెప్పుకున్నాం. కానీ ఎన్నడూ కూడా ఆ సమస్యలు తీరలేదు. అప్పుడు మాకు వచ్చేటటువంటి నిధులు ఎస్ఎఫ్సి నిధులు, తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఉండే.
అన్నా, ఒక చిన్న మీటింగ్లో ఉన్నా నేను.
లింగన్నదా
మరి ఎస్ఎఫ్సి నిధులు సక్రమంగా ఎన్నడూ కూడా రాలేదు. అనేక మంది ప్రభుత్వం ఇచ్చినటువంటి
లింగ లింగాడు సార్ లింగన్నదా
ప్రతి రైతు వేదికలు కానీ, తర్వాత శ్మశాన వాటికలు కానీ, డంపింగ్ యార్డులు కానీ, ఆదర్శ గ్రామాలు కానీ చెప్పి ఆ రోజు మాకు పిలుపునిస్తే దాని ప్రకారంగా మేము చేసినాం. కానీ ఇవాళ కూడా ఒక్క కనీసం డెబ్బై శాతం వచ్చిన ఇంకా ముప్పై శాతం కొన్ని కొన్ని గ్రామ పంచాయతీ రాలేదు, పోతాన యాభై శాతం కూడా రాలేదు. మరి వాటికి కూడా బిల్లులు చెల్లించాలని అనేక మార్లు మొరపెడితే ఎన్నడూ కూడా స్పందించలేదు. ఇవాళ ఓడిపోయిన తర్వాత మరి ఎందుకు నీకు ఇవాళ మళ్ళీ గుర్తొచ్చినమో అర్థం కాలేదు. ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అనేక మంది సర్పంచ్ చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, బిల్లులు రాక వాచ్మెన్ గా పనిచేసి తర్వాత కూలి పని చేసి వలసపోయి అనేక ఇబ్బందులు పడి సర్పంచ్లకు ఇవాళ అనేక నష్టం జరిగింది. గతంలో ఎన్నడలేని ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్ వరకు పర్సన్ ఇన్ఛార్జ్ గా ఉండాలని చెప్పి మీకు వినతి పత్రం కూడా ఇచ్చినాం. తర్వాత పర్సన్ ఇన్ఛార్జ్ ఇస్తే ఈ పెండింగ్ బిల్లులు ఏవైతున్నాయో చాలా మంది అప్పులు చేసి ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలకు పైసలు పెట్టారు. అవన్నీ కూడా రిలీజ్ కావాలి, లేకుంటే ఇంకొంతమంది కూడా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని విన్నపిస్తున్నాం, అడుక్కుంటున్నాం, వేడుకుంటున్నాం. ఈ ఆరు నెలలు ఏదైతుందో మన ఎలక్షన్ జరిగే వరకు, పార్లమెంట్ ఎలక్షన్ జరిగే వరకు కూడా ఈ పర్సన్ ఇన్ఛార్జ్ ఇస్తే వాళ్ళ కష్టాలు కూడా పోతాయని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కేటీఆర్ చెప్పింది అవాస్తవం. ఆయన ఆ రోజు ఆ రోజేమో మాకు స్పందించలేదు, మాకు అపార్ట్మెంట్ కూడా చేయలేదు. ముఖ్యమంత్రి కూడా కలిసినాం, సార్ జైన్ చెక్ పవర్ ఇబ్బంది అవుతుంది, వద్దు, ఇదంతా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతంలో రెండు వేరు వేరు పార్టీలు ఉన్నప్పుడు ఈ చాలా ఇబ్బందులు అయితే దీనికి ఆర్థికంగా నష్టపోతారు, గ్రామాలను కూడా అభివృద్ధి కావని చెప్తే ఆ రోజు వినలేదు. కానీ ఇవాళ మళ్ళీ సిరిసిల్లలో నేను సర్పంచుల పక్షాన పోరాటం చేస్తున్నాడు, అందరూ కూడా నవ్వుకుంటే నవ్వుకునే ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇలా కేటీఆర్ నమ్మే పరిస్థితి లేదు, కేసీఆర్ నమ్మే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా అవాక్కులు చవాకులు పేల్చి మళ్ళీ ప్రజల్లో మభ్య పెట్టాలని చూస్తా ఉన్నావు. ఖబర్దార్ కేటీఆర్, ఎందుకంటే ఈ సర్పంచుల ఉసురు తలుగుతుంది నీకు. గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కొక్కరు అల్లాడిపోయారు, ఇలా చెప్పుకోలేక ఓరు ఆత్మహత్యలు చేసుకుంటే మేమందరం కూడా సర్పంచులం, మాకు వచ్చేటటువంటి వేతనం గౌరవ వేతనం ఇచ్చి మేము ఇచ్చినా గానీ ఎన్నడూ కూడా ఒక్క సర్పంచ్ దగ్గర కూడా మీరు రాలేదు, ఏడ కూడా మీరు చూడలేదు, పరామర్శించలేదు. కాబట్టి బుద్ధి చెప్పడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇవాళ మా ముఖ్యమంత్రి వారిని అడిగేదంటే మొన్ననే సీతక్క గారు కూడా కలిసినాం, సానుకూలంగా స్పందించింది. మరి రెండోది ముఖ్యమంత్రి కూడా రేపు కలిసి కలిసే ఉంది, అపాయింట్మెంట్ ఉంది, కలిసి ఇదేదైతే పర్సన్ ఇన్ఛార్జ్ ఉందో మా అన్ని సమస్యలు కూడా చెప్పుకుంటాం. ఎందుకంటే నిన్న మొన్ననే ఏర్పడ్డది ప్రభుత్వం కాబట్టి ఇంకొక ఆరు నెలలు ఉంటే ఈ సమస్యలు పరిష్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మా
చిన్నగా.
సమస్యల మీద మేము ఇంకా పో పోరాటం.